ఛత్తీస్గఢ్ బీజాపూర్కు చెందిన యువ జర్నలిస్టు, యూట్యూబర్ ముఖేష్ చంద్రకర్ దారుణ హత్యకు గురైనాడు. ఈ వీడియో గురించి మనం ఇంతకుముందే మన ఛానల్లో పొందుపరిచాము. ఖచ్చితంగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ వీడియోని కూడా చూడండి. అయితే మనకు తెలిసిన వివరాల ప్రకారం జనవరి 1వ తేదీ రాత్రి నుండి ఇంటికి నుంచి అదృశ్యమైన చంద్రకర్ బీజాపూర్లోని కాంట్రాక్టర్ సురేష్ చంద్రకర్ ఇంటి ఆవరణలో ఉన్న సెప్టిక్ ట్యాంకులో శవమై తేలాడు. సోదరుడు యుకేష్ చంద్రకర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో విచారణ చేపట్టిన పోలీసులు అసలు నిజం వెలికితీశారు. కాంట్రాక్టర్ సురేష్కు సంబంధించిన స్థలంలోనే ముఖేష్ చంద్రకర్ మృతదేహం లభ్యం కావడంతో అతడినే ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్నారు పోలీసులు. ఈ హత్యకు సంబంధించి ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్లు పోలీసులు అధికారులు తెలిపారు. బుధవారం సాయంత్రం ముఖేష్ చంద్రకర్ కనిపించకుండా పోవడంతో సోదరుడు యుకేష్ చంద్రకర్ మరుసటి రోజు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తరువాత ముఖేష్ మొబైల్ నెంబర్ను ట్రాక్ చేసి కాంట్రాక్టర్ సురేష్ చంద్రకర్కు చెందిన స్థలానికి చేరుకున్న తర్వాత పోలీసులు అక్కడే ఉన్న సెప్టిక్ ట్యాంకులో పరిశీలించగా ముఖేష్ మృతదేహం లభ్యమైంది. ఇప్పటికే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు వారి పేర్లు మాత్రం వెల్లడించలేదు. 33 ఏళ్ల చంద్రకర్ ముఖేష్ ఎన్డీటీవీ సహా అనేక వార్తా ఛానళ్లకు ఫ్రీలాన్స్ జర్నలిస్టుగా పనిచేశారు. 2021 ఏప్రిల్లో బీజాపూర్లోని తకల్గూడ నక్సల్స్ ఆకస్మిక దాడిలో కోబ్రా కమాండో రాకేశ్వర్ సింగ్ మన్హాస్ను మావోయిస్టుల చెర నుంచి విడిపించడంలో కీలక పాత్ర పోషించారు. బస్తర్ జంక్షన్ పేరిట ముఖేష్ నిర్వహిస్తున్న యూట్యూబ్ ఛానల్కు దాదాపుగా 1,59,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇటీవల జిల్లాలో రోడ్డు నిర్మాణ పనులు అవకతవకలు జరిగాయని ఇచ్చిన నివేదిక వల్లే హత్య జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. చంద్రకర్ హత్యపై నిరసనలు కూడా వెల్లువెత్తుతున్నాయి. హత్యకు పాల్పడిన కాంట్రాక్టర్తో పాటు ఇతరులకు మరణశిక్ష విధించాలని జర్నలిస్టులు రాస్తారోకో నిర్వహించారు. అతడికి సంబంధించిన సెక్యూరిటీ వివరాలను తొలగించి బ్యాంకు ఖాతాలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. పోలీస్ సూపరింటెండెంట్ను సస్పెండ్ లేదా బదిలీ చేయాలని కోరారు. యువ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ హత్యపై ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి తీవ్రంగా స్పందించారు. రాష్ట్రంలో నేరాలకు, నేరస్తులకు చోటు లేదని, ముఖేష్ను హత్య చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. జర్నలిస్ట్ను చంపిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టబోమని సీఎం సాయి అన్నారు. అయితే ఈ ఘటనలో తీవ్రంగా ముఖేష్ను గుండెను బయటికి చీల్చి తలపైన 15 కుట్లు పడడం కూడా మనం గమనించవచ్చు. ఇంకా పోస్టుమార్టం నివేదిక పూర్తిగా వివరాలు అందాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.